Hello besties, good evening to everyone. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా weekend vlog. నేను సాటర్డే సండే ఏం చేస్తాను, నా డే ఎలా కంప్లీట్ అవుతుంది అని కొంచెం చిన్న చిన్న గ్లిమ్స్ అన్ని యాడ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇప్పుడు ధనుర్మాసం కదా, అందుకని చెప్పేసి ఇట్లా గీతలు ముగ్గులు వెయ్యాలి అని అంటారు ఇంటి ముందు. సో అందుకని ఇలాంటి ముగ్గులే వేస్తారు అందరు ఎవరైనా సరే మ్యాక్సిమం ఈ మాసంలో. సో నాకు వచ్చిన గీతల ముగ్గులు కొన్నే, వాటినే రిపీటెడ్గా వేస్తూ ఉంటాను. అందులో ఇదొకటి అనమాట. మీరు కూడా చూసి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. సాటర్డే కాబట్టి కిడ్స్కి స్కూల్ అయితే ఉంటుంది, ఎవ్రీ సాటర్డే ఉంటుంది. మ్యాక్సిమం కొన్ని స్కూల్స్ సెకండ్ సాటర్డే హాలిడే ఇస్తారు కదా, బట్ మా పిల్లల స్కూల్ మాత్రం సెకండ్ సాటర్డే కూడా స్కూల్ ఉంటుంది. దానికి నిజంగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. బట్ ఇంత చలికి సాటర్డే కూడా మార్నింగ్ మార్నింగే లెయ్యాలి అని చెప్పి కొంచెం బాధ కూడా ఉంటుంది, బట్ తప్పదు కదా. ఇలా ముగ్గు వేసిన తర్వాత నేను రిలాక్స్ అవ్వడానికి మంచి కాఫీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. కాఫీ ఇదైతే షూట్ చేయలేదు, బట్ పిక్ మాత్రం యాడ్ చేస్తా చూడండి. నాకు నచ్చినవన్నీ నేను చిన్న చిన్నగా ఇట్లా పిక్స్ తీసుకొని యాడ్ చేసుకుంటూ ఉంటా. ఇవేంటివో మీరు గెస్ చేసి చెప్పండి. ఇందాక చూపించిన బాక్స్లోటివి ఇవన్నీ మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు నుండి మా కోసం తీసుకొచ్చింది అనమాట. చాలా చాలా రకరకాల స్వీట్స్ అన్నీ పట్టుకొచ్చింది. ఎందుకంటే నాకు స్వీట్స్ చాలా ఇష్టం కదా, సో అందుకోసమని తీసుకొచ్చింది. నాకే కాదు ఇంకో ఫ్రెండ్స్కి కూడా తీసుకొచ్చింది, అందరికీ తీసుకొచ్చింది అనమాట. ఇక్కడ ఒక స్వీట్ బాక్స్ కోసం కొట్టుకుంటున్నాం. ఎందుకు కొట్టుకుంటున్నాం అంటే దాంట్లో ఎక్స్ట్రా మైసూర్ పాకు ఉందన్నమాట. సో నాకు ఇష్టము మైసూర్ పాకు. అలానే మా బ్రో ఆర్కే బ్రో అని మీరు చాలా వీడియోస్లో చూసింటారు, ఆ బ్రోకి కూడా చాలా ఇష్టం. సో దానికోసం నాది ఇది నాది అని కొట్టుకుంటున్నాం ఫన్నీగా. ఆ తర్వాత పిల్లలందరికీ డేట్స్ స్వీట్స్ కొన్ని ఫస్ట్ పంచి పెడతామన్నమాట. మనకి ఏదైనా వచ్చినా ఫస్ట్ పంచి పెట్టిన తర్వాత మనం తింటే ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఆ తర్వాత హ్యాపీగా నేను నా అరిసెని నేను ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. మా బుడ్డి కూడా చూసారా, అరిసె బాగా నచ్చినట్టుంది, దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంది. ఇన్ని స్వీట్స్ తిన్నా మీరు ఎందుకు అలానే బక్కగున్నారని అనొద్దు, అది కొంతమందికి దేవుడిచ్చిన వరం అంతే. నేను ఎన్ని స్వీట్స్ తిన్నా, ఎన్ని ఐస్ క్రీమ్స్ తిన్నా, ఎన్ని బిర్యానీలు తిన్నా నేను ఇంతే ఉంటా. సో మీరు ఇంకా లావ్ అవ్వరా అని చెప్పి కమెంట్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మా డాడీ కూడా అదే ఫీల్ అవుతాడు. ఎందుకంటే పాస్ట్ వీడియోస్ చూసినప్పుడు కూడా అవి తింటున్నా ఇవి తింటున్నా అని చెప్తున్నావు కానీ అసలు లావే అవ్వట్లేదు అని చెప్పి. సో అందుకని మా డాడీతో పాటు అందరికీ కలిపి చెప్తున్నా అనమాట. ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్, అదే ఆ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత షూట్ చేసిన వీడియో. ఎవ్రీ సండే ఇలానే ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ అయిన తర్వాత పిల్లలిద్దరికి హెడ్ బాత్లు చేపిస్తా అనమాట. ఎందుకంటే వాళ్ళకి సండే ఒక్కరోజే కదా హాలిడే, సో ఆ రోజే చేపిస్తా maximum.
That
పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అలా మంచిగా హెడ్ బాత్ చేసి మంచిగా రెడీ అయ్యి మంచి డ్రెస్సులు వేసుకొని అలా మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే ఎందుకో ఒక తెలియని హ్యాపీగా ఉంటుంది అనమాట.
సో అందుకే నేను మ్యాక్సిమం మంచి మంచి డ్రెస్సులన్నీ సండే వేస్తూ ఉంటాను. ఎలాగో వాళ్ళకి డైలీ యూనిఫామే, ఈవినింగ్ వచ్చిన తర్వాత నైట్ డ్రెస్లే వేసుకుంటారు. సో ఫ్రాక్స్ అవన్నీ కూడా పాడైతుంటాయి అని చెప్పి మ్యాక్సిమం సండే వాడేస్తుంటాను. ఇలా ఇద్దరిని మంచిగా రెడీ చేస్తున్నాను అనమాట. ఈ రకరకాల హెయిర్ స్టైల్స్ కూడా వేస్తుంటా. నేనే కాకుండా నా ఫ్రెండ్స్తో కూడా వేయించుకుంటారు వీళ్ళు. ఇలా మంచిగా రెడీ అయ్యి టీవీ చూస్తున్నారనమాట. ఒకసారి కెమెరా సైడ్ చూడమ్మా అంటే మా చిన్నమ్మాయి ఎంత ఫీల్ అయిపోతుందో, ఎందుకమ్మా నన్ను తీయకు, నాకు దిష్టి తగులుతుంది అని చెప్తుంది. సో ఎవరు దిష్టి పెట్టకండి, బ్లెస్ చేయండి ఇద్దరిని మంచిగా. చూసారా ఆ ఎక్స్ప్రెషన్ ఎలా పెట్టిందో, ఏంటి ఇప్పుడు నాకు ఈ రచ్చ అన్నట్టు పెట్టిందనమాట. సో వీళ్ళిద్దరికీ మ్యాక్సిమం ఫోటోలన్నా వీడియోలన్నా చాలా అలర్జీ అండి. నా పోలిక ఇద్దరికీ రాలేదు, ఎందుకంటే నాకు ఫోటోలు వీడియోలు అంటే ఫస్ట్ ఉంటా, బట్ వీళ్ళిద్దరు అలా కాదు. ఆ తర్వాత ఫుడ్ పెడుతున్నా ఇద్దరికి, అది chapati and curry morning shoot చేసింది, జస్ట్ మీకు గ్లిమ్స్ లాగా చూపించా. ఆ తర్వాత వీళ్ళిద్దరికి అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళ అక్కకి ఫస్ట్ ముద్ద పెట్టానని ఎంత గోల చేస్తుందో చూడండి. ప్రతిసారి నాకే ఫస్ట్ ముద్ద పెట్టాలి అని అంటది. దాని గురించి ఇద్దరు కొట్టుకుంటారు. అసలు ఏ నిమిషం కొట్టుకుంటారో ఏ నిమిషం మంచిగా ఉంటారో అస్సలు అర్థం కాదు. మీరు ఇప్పుడు అన్ని వేరియేషన్స్ వాళ్ళిద్దరిని చూస్తారు చూడండి. ఈ రైస్ కంప్లీట్ అయ్యేలోపు మ్యాక్సిమం వాళ్ళలో ఉన్న అన్ని షేడ్స్ మీకు చూపిస్తారు చూడండి. చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలే ఉన్నారా, లేకపోతే కొంచెం చెప్పిన మాట విని బుద్ధిగా అమ్మ ఏది చెప్తే అది విని నడుచుకునే పిల్లలు ఉన్నారా కూడా కమెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, దానికి ఎక్కడ పెట్టేస్తాను అని చెప్పి ప్లేట్ లాక్కొని మరీ తినింది. సో దానికి కోపం వచ్చి కొట్టింది, నన్ను కొట్టావా అని మళ్ళీ ఈమె తిరిగి కొట్టింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో గొడవ అవ్వాలి అని అంటే వీళ్ళిద్దరిని చూసే నేర్చుకున్నా నేను. నిజంగా పిల్లలతో అంత ఈజీ కాదండి. దట్ ఇద్దరు అమ్మాయిలతో మాత్రం అసలు అంత ఈజీ కాదనిపిస్తుంది నాకు. బట్ పెద్దగా అయ్యే కొద్దీ ఆ అల్లరి తగ్గిద్ది, వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ రెస్పెక్ట్ పెరిగిద్ది అని అంటారు. బట్ చూడాలి అలాంటి రోజు ఎప్పుడొచ్చిద్దో. ఇప్పుడు చూడండి ఎంత క్యూట్గా ముద్దుగా కూర్చున్నారు ఇద్దరు. అంతేనండి ఈ వీడియో. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. జస్ట్ ర్యాండమ్ బ్లాగ్ ఇది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.